కొన్ని కొన్ని సమయాల్లో ప్రార్థన విడిచిపెట్టేస్తామండి. బాధలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, అంటే బంధువులు స్నేహితులు లేనప్పుడు దేవుని విడిచిపెట్టేస్తామండి. నాతో ఎవరు లేరు, ఎందుకు పనికిరాను అని అనుకుంటూ కృంగిపోతూ ప్రార్థనని దేవుణ్ణి విడిచిపె విడిచిపెట్టేస్తామండి. బైబిల్లో ఒక మాట చూద్దామండి. మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనము. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను. అయితే అయితే బయలునకు ప్రవక్తలకు నల్ నలువద వందల మంది ఉన్నారు. మనం బైబిల్లో చూసినట్లయితే యూదా జాతి మొత్తం దేవుని విడిచిపెట్ట విడిచిపెట్టారండి. కానీ ఏలియా గారు దేవుని పక్షాన ఉండి ఒంటరిగానే ఉన్నారండి. నా నాలో ఎవరు లేరని అతను బాధపడలేదండి, కృంగిపోలేదు. ఆయన నేను ఒంటరిగా ఉన్నానని బాధపడలేదు. నా ప్రార్థన విడిచిపెట్ట ఆయన ప్రార్థన విడిచిపెట్టలేదండి. ఒంటరిగా ఉన్న పౌరుషంగా చేశారండి. మొద మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
యెహోవా నా ప్రార్థన ఆలకించుము.
యెహోవా నా ప్రార్థన ఆలకించుము.
యెహోవా యెహోవా అయిన నీవే దేవుడవై ఉన్నావని నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగచే
యెహోవా అయినా నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగు చేయవనియు
ఈ ప్రజ ఈ జనులను తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించు.
ఈ జనులను తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. నేను నమ్ముకున్న దేవుడు ఉన్నవాడు, ఆయన బలవంతుడు అని నమ్మకంగా పౌరుషంగా ప్రార్థన చేశాడండి. నాలుగు వందల ఎనభై మంది ప్రవక్తల ముందు, రాజు ముందు, రాజులో ప్రజల ముందు ధైర్యంగా ప్రార్థన చేశాడండి. అందరూ మనల్ని విడిచిపెట్టినా బాధపడి మనల్ని దేవుణ్ణి విడిచిపెడతామండి. ఒంటరిగా ఉన్న మనం దేవుని విడిచిపెట్టకూడదండి. ప్రార్థన చేయాలి. ఒంటరిగా ఉన్నాము అని బలహీన పడకూడదండి. దేవుని కోసం పౌరుషంగా ఉండాలండి. ఏలియా చేసినట్లే మనం మనం కూడా ప్రార్థన చేయాలండి. మన ప్రార్థనలో ఒంటరిగా మనం ప్రార్థన చేస్తే చేస్తే దేవుడు కూడా వినేలా ఉండాలండి. మీ అందరికీ వందనాలండి.